చూస్తుంటేనే నోరూరించే చికెన్ అండి. చికెన్ పచ్చడి ఎలా పెట్టాలో ట్రై చూద్దాం రండి. చికెన్ అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా చాలా ఇష్టం. Welcome to Suma Yelisetty YouTube channel. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు చికెన్ పచ్చడి చేస్తున్నాను. ఎలా వచ్చిందో చూద్దాం. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసుకొని ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసి ఒక మూత పెట్టేసి దాన్ని ఉడికించుకోవాలి. ఈ ఉప్పు పసుపు వేయటంతో దాంట్లో నుంచి వాటర్ అనేది బాగా వాటర్ అనేది బయటకు వస్తుందండి. దాంతోనే చికెన్ అనేది బాయిల్ అయిపోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అలా ఉడికించుకున్న అలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ అలా కలుపు కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోద్ది. అడుగంటకుండా చూసుకోవాలి. అలా ఉప్పు వేయటం వల్ల చికెన్లోంచి వాటర్ అనేది వస్తూ ఉంటుంది. ఇంతకు మీరు చికెన్ తింటున్నారా అండి? మేమైతే తినలేదు మొన్నటి వరకు. మేము ఈ టూ వీక్స్ నుంచి తింటున్నామండి. అంతకుముందు భయం వేసింది, కోళ్ళకి ఏదో బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పారు కదా, అప్పటి నుంచి మేము చికెన్ మానేసాం. మళ్ళీ ఒక టూ వీక్స్ నుంచి తింటున్నాం. లాస్ట్ వీక్ అని ఈ వీకే తెచ్చుకున్నాం. అలా ఉప్పు వేసాక వాళ్ళ వాటర్ వచ్చాక వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు దాన్ని మూత తీసి అలానే కలబెట్టుకుంటూ ఉండాలి. అడుగంటకుండా చూసుకోవాలండి. అది అడుగంటిపోతే మాత్రం మా మాడిపోతూ ఉంటుంది, మాడిపోద్ది. మాడిపోకోకుండా చూసుకోవాలి. అలా కలబెడుతూనే ఉండాలి. ఆల్మోస్ట్ చికెన్లో వాటర్ అంతా డ్రై అయిపోయాయండి. అలా డ్రై అయిపోయిన వాటిని తీ వాటిని పచ్చడి పెట్టుకోవడం అది ఎలానో చూపిస్తాను. అలా డ్రై అయిపోయిన దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద మళ్ళీ వేరే కళాయి ఒకటి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి, చూసుకొని పోసుకోండి. అదే ఆయిల్ని మళ్ళీ మనం మొత్తం వాడుకోవాలి. వాడుకునే విధంగా చూసి పోసుకోండి, చట్నీలో సరిపోయే విధంగా పోసుకోవడానికి. అలా పోసుకు నాకు ఆయిల్ హీట్ ఎక్కాక మనం డ్రై చేసుకున్న ఈ చికెన్ ముక్క పీసులు ఉన్నాయి కదా, వాటిని ఆయిల్లో వేసి డీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. నేనైతే చికెన్ కేజీ చికెన్ రెండు సార్లుగా వేసాను. మళ్ళీ ఒకేసారి మొత్తం కళాయిలో వేస్తే మొత్తం పీసెస్ అన్నీ అతుక్కొని పోతాయేమో అని నేను రెండు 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 విడతలుగా వేసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలా వేసుకుని వాటిని ఒక గిన్నెలో ఫ్రై అయ్యాక గిన్నెలో తీసుకొని మళ్ళీ ఇంకో ఇంకా మిగతా మిగతా ఉన్నది కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై మళ్ళీ గోల్డెన్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకోవాలి. అలా తీసి పెట్టుకున్న దాంట్లోనే స్టవ్ సిమ్లో పెట్టుకొని దాంట్లోనే ఒక టూ స్పూన్స్ అల్లం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. దాంట్లో తర్వాత ఒక టూ స్పూన్స్ కారం, నేను పెద్ద స్పూన్తో ఒక టూ స్పూన్స్ దాకా వేసానండి కారం.
ఇంకా ఇంకా ఎక్కువగా స్పైసీ కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే రెండు చెంచాల వరకు ఉప్పు వేసుకున్నాను. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం డ్రై ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసేసుకుంటున్నాను. అలాగే ఈ పౌడర్ నేను ముందే పట్టించుకున్నానండి. చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, ఆవాలు, లవంగాలు, రెండు మిరియాలు, అలా వాటిని మెత్తగా మేము పౌడర్ చేసుకున్నాను. వేసుకొని ఆ పౌడర్ దాంట్లో కలుపుకొని మళ్ళీ ఒక చిన్న అరటి కొంచెం అంత పసుపు కలుపుకున్నాను, కొంచెం చిన్న టీ స్పూన్లు. నేను మసాలాలు చాలా తక్కువ వేసానండి, చెక్క, లవంగాలు ఇవన్నీ. ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కాబట్టి, పిల్లలు తినాలి కాబట్టి నేను స్పైసీ చాలా మా వాళ్ళు తినాలి కాబట్టి స్పైసెస్ చాలా తక్కువ వేసాను. మీరు సరిపడా చూసేసుకోండి. అలా ఇవన్నీ దాంట్లో ఫ్రై అయ్యాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, దాన్ని చక్కగా వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు దాంట్లో ఉడికించాలి. అలా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించాక మొత్తం తీసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఉంచుకో పక్కకు పెట్టుకోవాలి. ఉప్పు, కారం, ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టిద్దండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. అలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాక ఇది చల్లారాక నిమ్మరసం కలుపుకోవాలి. రెండు నిమ్మ నేను రెండు నిమ్మకాయలు తీసుకొని దాన్ని చక్కగా రసం రసాన్ని తీసుకొని ఆ నిమ్మరసాన్ని చల్లారాక కలుపుకోవాలండి. చల్లారక ముందే వేడి మీద కలిపేస్తే చేదు వచ్చేసిద్ది. అందుకే కొంచెం చల్లారాక దాంట్లో ఈ నిమ్మరసాన్ని కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. చాలా చాలా టేస్టీ, చాలా చాలా బాగుంటుందండి చూడ్డానికి. వేడి వేడి అన్నంలో కొంచెం కొంచెం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇదంతా పై చట్నీ అంతా చల్లారాక ఒక డబ్బాకి పెట్టుకున్నాను. ఒక డబ్బా పెట్టుకున్నాను. ఇలా టెన్ ఆర్ ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి, తడి తగలకుండా. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. అంతేనండి.